ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ పోలీస్ స్టేషన్లో అనుమానాస్పదంగా ఓ వ్యక్తి మిస్సింగ్పై కేసు నమోదు కాగా నేడు సాగర్ కాలువలో మృతదేహం లభ్యమైంది. ఖమ్మం జిల్లా కరుణగిరి సమీపంలోని రాజీవ్ గృహకల్పలో నివాసం ఉంటున్న మందెపు సంజయ్ కుమార్ తన అన్న హైదరాబాద్ నుంచి వస్తున్న నేపథ్యంలో పికప్ చేసుకునేందుకు బైపాస్ రోడ్డుకు వెళ్తున్న తరుణంలో కొందరు వ్యక్తులు ఒక మహిళను ఆటోలో బలవంతంగా తీసుకెళ్తున్నారంటూ కేకలు వేయడంతో ఆ ఆటోను వెంబడించిన సంజయ్ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆటోలో ఉన్న వ్యక్తులు తనను బలవంతంగా కొడుతూ చంపేస్తున్నారు అంటూ కుటుంబీకులకు వాయిస్ మెసేజ్ పంపాడు. ఈ ఘటన ఖమ్మం కరుణగిరి రాజు గృహకల్ప అపార్ట్మెంట్లో చోటు చేసుకుంది. కరుణగిరి బైపాస్ నుండి గురుదక్షిణ ఫౌండేషన్ సాగర్ కెనాల్ వరకు సెల్ ఫోన్ లొకేషన్ చూపెడుతుందని, అక్కడ కేవలం టూ వీలర్ వెహికల్ మాత్రమే కనిపించింది. మిగతా వ్యక్తులు కనిపించకపోవడంతో కుటుంబీకులు రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అయితే సంజయ్ ఖమ్మం జిల్లా కొనిజర్ల మండల పరిధిలోని ఎన్ఎస్పీ కాలువలో మృతదేహం నేడు లభ్యమైంది. డెడ్ బాడీ పోస్టుమార్టం నిమిత్తం ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట మృతునికి న్యాయం చేయాలని బంధుమిత్రులు ఆందోళన చేస్తున్నారు. అసలు ఈ మిస్సింగ్ ఘటనలో ఆ మహిళ ఎవరు, ఎందుకు ఇతనిపై దాడి చేశారనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కరుణగిరి సమీపంలో గంజాయి బ్యాచ్ ఇటువంటి ఘటనలకు పాల్పడుతున్నారా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు.
ఒకటిన్నర నుంచి పోయాడండి వాడు. అన్నయ్య బస్ వచ్చిందంటే పికప్ చేసుకోవడానికి వెళ్ళాడు. ఇక అంతే, తర్వాత ఏం జరిగిందో తెలియదు. ఇక అదే వాయిస్.
నిన్న హైదరాబాద్ నుంచి వచ్చాడండి. ఫైవ్ థర్టీకి వచ్చిండు ఇంటికి.
హ్మ్.
అసలు ఇక్కడ ఉండట్లే, ఆరు నెలలు అవుతుంది.
హ్మ్.
హైదరాబాద్లోనే ఉంటుంది. పండక్కనే వచ్చిండు వాళ్ళ ఇక్కడ మా దగ్గరికి వచ్చిండు.
హ్మ్. హ్మ్.
మన చెన్నై వెళ్ళాల్సిన పని అబ్బాయి జాబ్ మీద.
హ్మ్. హ్మ్.
ఇక వాళ్ళ అన్నయ్యని తీసుకొద్దామని వెళ్ళిండు.
హ్మ్.
తీసుకెళ్ళి వచ్చి వెళ్ళేలోపు ఇక అక్కడ మనకి వెంటలో సాయినగర్ ఈ రాజగురు కల్ప లోపలికి వస్తుంటే ఆ ఆర్చి దగ్గర ఏం జరిగిందో మనకి తెలియదు లోపల. ఇక పిల్లోడు ఫోన్ చేస్తే పిల్లోడు ఇంటికి వచ్చేలో పన్నెండు నలభైకి వాయిస్ మెసేజ్ పెట్టిండు, నేను ఇట్లా నన్ను చంపేస్తున్నారు అన్నయ్య, ఒక అమ్మాయి ఉంది అందులో అని పెట్టేసిండు. ఇక మాకు కంగారు పుట్టి మేము వెళ్ళిపోయినామండి. బండి అక్కడ దొరికింది, మన కాలువ మీద దొరికింది, సాగర్ కాలువ మీద బండి పెట్టారు.
నుండి ఖమ్మం దిగిండు.
హ్మ్.
దిగిన తర్వాత ఇక్కడే ఉన్నాడు. రాత్రి ఒకటిన్నరకి ఫోన్ వచ్చింది, మా పెద్ద కొడుకు వస్తాడని.
హ్మ్. హ్మ్.
ఆయన కోసం ఈయన వెళ్ళిండు రిసీవ్ చేసుకుందామని.
హ్మ్. ఎవరు చిన్నాయన?
ఆ చిన్న ఆయన సంజయ్ కుమార్,
ఏం పేరు? హ్మ్. హ్మ్.
పెద్ద ఆయన పేరు జ్ఞానసాయి.
హ్మ్.
అది
హ్మ్. అయితే ఏం జరిగింది?
ఏం జరిగిందో తెలియదన్న. ఇతను బయటికి వెళ్ళిండు.
హ్మ్.
ఒకటి యాభై ఒకటి ఒకటి యాభై రెండుకి మాకు ఫోన్ వచ్చింది, నన్ను చంపుతానని.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఆయన కొడుతుంటే అది తీసి పెట్టినట్టు అంతేనా?
అంతే అనుకుంటాను
ఆ, అదే అదే అనుకుంటాను.
అంతేగా.
నేనైతే, మనకైతే తెలియదన్న.
ఎందుకంటే ఆ గస పెడుతున్నట్టు ఉంది.
అంతే అన్న.
అదే ఏదో జరిగి ఉంటుందేమో అనుకొని
చూస్తుంటే మాత్రం అది వింటుంటే గస పెడుతున్నట్టు ఉంది. ఆ పిల్లగాడు ఏదో మొత్తానికి ఆతృతగా మాట్లాడుతున్నట్టు ఉన్నది.
ఏదో అర్థం కావట్లే.
అలాగే జనరల్గా ఆయన అంతే మాట్లాడే విధానం అంత స్పీడ్ ఉంటుందా, మామూలుగా ఉంటుందా?
స్లో మాట్లాడతాడన్న, నిన్న స్పీడ్లో బాగుంది కదా,
బాగానే మాట్లాడారు. ఆ కంగారులో
ఉమ్.
భయపడ్డట్టుంది అనుకుంటాను.
భయపడుతున్నాడు పిల్లోడు.
ఖమ్మం.